ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా chandrababu naidu గారు ఎల్లుండి అంటే 9వ తారీఖు ఆళ్లగడ్డలో బహిరంగ సభకి రావడం జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ దీనికి సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడాలి, అదేవిధంగా అరేంజ్మెంట్స్ గురించి మాట్లాడాలని చెప్పి కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా అందరికీ చాలా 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 సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహాన్ని నిజంగా అంటే chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఎందుకంటే chandrababu naidu గారికి బెయిల్ వచ్చిన తర్వాత, ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదటి సభ రాయలసీమలోనే మొదటి సభ బహిరంగ సభ ఆళ్లగడ్డలో ఎంచుకున్నందుకు నిజంగంటే నా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రెస్టీజియస్ సభ, ఎంతో ఎంతో మంది రాయలసీమలో ఉన్న నాయకులందరూ కూడా allagadda వైపు చూసేలాగా ఈరోజు ఆళ్లగడ్డలో సభ పెట్టాలని నిర్ణయించుకున్నందుకు నిజంగా అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడెప్పుడు chandrababu naidu గారు ఆళ్లగడ్డకు వస్తారు అని చెప్పి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా allagadda, ఇది కేవలం ఆళ్లగడ్డకు సంబంధించిన మీటింగ్ కాదు, ఇది పార్లమెంట్ మీటింగ్, అంటే మన జిల్లా మీటింగ్. నంద్యాల జిల్లా మొత్తం కూడా కార్యకర్తలు అందరూ కూడా భారీ స్థాయిలో వచ్చి విజయవంతం చేయాల్సిన కార్యక్రమం ఇది. ఆళ్లగడ్డలో ప్రిస్టేజ్గా ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇది చాలా ప్రిస్టేజ్గా తీసుకోవడం జరుగుతుంది. మేమందరం కూడా ప్రతి ఒక్క విలేజ్ అంటే ప్రతి ఒక్క గ్రామ లీడర్లు, ప్రతి ఒక్క గ్రామము, మండలం అందరి లీడర్లతో కూడా కూర్చొని మాట్లాడి దాదాపుగా 3 రోజుల నుంచి ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఊర్లో నుంచి ఎంతమంది జనాలు వస్తే ఈ సభ సక్సెస్ అవుతుందని కూడా మేము మాట్లాడుతున్న టైంలోనే చాలా మంది నాయకులు, కార్యకర్తలు మాకు చెప్పింది ఏంటంటే, స్వచ్ఛందంగా మేము వస్తాము, మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా స్వచ్ఛందంగా మేమే రావాలనుకుంటున్నాము. chandrababu naidu గారు ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంకి మళ్ళీ ఈ విధంగా బహిరంగ సభ పెట్టడానికి వస్తున్నారు కాబట్టి తప్పకుండా మేమందరం కూడా వస్తామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలు, సామాన్య ప్రజలు చెప్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ ఈరోజు మా లీడర్లందరూ కూడా నాకు ఇవ్వడం జరిగింది. నిజంగానే వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో chandrababu naidu గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా ప్రజల్ని చూసుకున్నారు, మనకి లోటు బడ్జెట్ ఉన్నా కూడా మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదుకున్నారు అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా ఆయన విలువ తెలిసి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏం జరుగుతుందో, ఏమి ఇంకా బ్రహ్మాండంగా ఏం చేస్తారో ఏందో అనుకొని నమ్మి మోసపోయినారు ప్రజలందరూ కూడా. మళ్ళీ chandrababu naidu గారి నాయకత్వం వస్తేనే మేము బాగుపడతామనే ఒక డెసిషన్ ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు. ఎన్నికలకు మాత్రమే వీళ్ళు వెయిట్ చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఆళ్లగడ్డలో జరిగే ఈ సభలో దాదాపుగా 1,00,000 మంది రావాలని చెప్పి కూడా మేమందరం కూడా అందరితో మాట్లాడి అందరూ కూడా గ్యాదర్ అవ్వడం జరుగుతుంది అన్ని తాలూకాల నుంచి. ముఖ్యంగా మహిళలు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళకి నిల్చోడానికి కానీ అటువంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా 15,000 మంది కూర్చొని అనేటట్టుగా సీటింగ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో మహిళలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా నిల్చోడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా 15,000 మందికి కేవలం కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ మెడికల్ టీం కూడా పెట్టడం జరిగింది. వెంటనే ఎవరైనా హెల్త్ ఇష్యూ వచ్చినా లేకపోతే ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే అందుబాటులో ఉండేటట్టుగా కూడా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఉంటారు. అదేవిధంగా ఒక మెడికల్ టీం అనేది ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా వాలంటీర్లు, ఎందుకంటే జనాలు ఎక్కువైనప్పుడు సార్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం కాబట్టి కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా ఉంటారు సార్ని కలవాలని చెప్పి. కానీ సార్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం కాబట్టి దాదాపుగా 2,500 200 కొట్టే వాళ్ళు కూడా కొంతమంది తయారైనారు. వాళ్ళు ఎన్ని విధాలుగా ఏం ప్రయత్నాలు చేసినా అది మాకు అడ్వాంటేజ్ అవుతుందే తప్ప మీకు ఎటువంటి ఉపయోగం ఉండదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. సో దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా ఎటువంటి గొడవలకు కానీ ఎటువంటి దానికి దిగకండి. ఏదైనా ఉన్నా కూడా స్మూత్ గా జరగాల. chandrababu naidu గారి ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయడానికి గతంలో యువగళంని ఎట్లా డిస్టర్బ్ చేయాలని చెప్పి చూశారో మళ్ళీ ఇప్పుడు కూడా ఆ డిస్టర్బెన్స్ చేయాలని కావాలనే ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ అందరం కూడా కామ్గా ఉండి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి మీద మాత్రమే మన దృష్టి పెట్టాలని చెప్పి కూడా మరొకసారి ప్రజలందరికీ, అదేవిధంగా నా కార్యకర్తలకి, లీడర్లందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. మళ్ళీ రాముడి పరిపాలన రావాలి అంటే, ఈ రాక్షసుని అంతు తేల్చాలి అంటే మళ్ళీ ప్రజలందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి కూడా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్కన అంగన్వాడీ వాళ్ళు, మరో పక్కన మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా ఎవరైతే ఈ సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, విఆర్ఏ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ఇంకా కొన్ని రోజులు ఉంటే వాలంటీర్లు కూడా చేస్తారేమో. ఇట్లా అందరి జీవితాలను తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ఈ రోజు వీళ్ళు పరిపాలన చేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప అది పరిపాలన కాదు. ఇది కేవలము వైఎస్ఆర్సీపీ నాయకులు ఈగో సాటిస్ఫై చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ఈగో సాటిస్ఫై చేయడానికి చేసిన కార్యక్రమాలే తప్ప మరొకటి లేదు. వాళ్ళు జోబులు నింపుకోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆస్తులు పెంచుకోవడానికి చేస్తున్నారు. ఈ విధంగా చేసే కార్యక్రమాలే తప్ప ప్రజలకి ఇంతవరకు ఉపయోగపడే కార్యక్రమం వాళ్ళు ఏది చేయలేదు, చేయలేరు కూడా. chandrababu naidu గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. అక్కడే మీ పతనం మొదలైంది. నేను గతంలో కూడా చెప్పిన, ఆమెను నిరాహార దీక్ష చేసిన మేమందరం కూడా ఆ రోజే చెప్పిన, ఏదైతే నంద్యాలలో మీరు పెద్ద పొరపాటు చేశారు chandrababu naidu గారిని అరెస్ట్ చేసి. నిజంగా అంటే ఆ రోజు chandrababu naidu గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారనేది ఇంకా నంద్యాల జిల్లా ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. మీ పతనము నంద్యాల జిల్లా నుంచి మొదలవుతుందని చెప్పి కూడా గతంలో నేను చెప్పడం జరిగింది. కానీ ఆ పతనము allagadda నుంచి మొదలవుతుందని చెప్పి కూడా ఈరోజు స్పష్టంగా ఏ విధంగా తప్పు చేయకుండా జైల్లో పెట్టారు అవన్నీ కూడా ఎవరు కూడా మర్చిపోము. ఆ అధికారులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా సరే చేయని తప్పుకి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టమని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, లోకేష్ అన్న గారు అందరికీ చెప్పడం జరిగింది. ఒక రెడ్ కలర్ బుక్ పెట్టినాము, దాంట్లో తప్పు చేసిన ప్రతి ఒక్క అధికారి పేరు రాస్తున్నారు. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కూడా మేమందరం కూడా నమ్ముతున్నాము. నాకు తెలిసి మొత్తం రాష్ట్రంకి కలిపి ఒక బుక్ సరిపోదు, తాలూకాకు ఒక బుక్ పెట్టాలా. ఆల్రెడీ మాకు 2-3 బుక్కులు అయిపోయినాయి, allagadda ప్రాంతంలోనే 2-3 బుక్కులు అయిపోయినాయి. తప్పకుండా రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వాళ్ళని మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేసి కృషి చేసి విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకి తెలియజేసుకుంటూ నమస్కారాలు. నాయకులు రావాలి కాబట్టి ఆ స్టేజ్ కేవలం 100 లేదంటే 120 మంది సరిపోయేటట్టుగానే ఉంటుంది కాబట్టి అందరికీ అక్కడ కూర్చోడానికి ఉండదు. కొన్ని స్టేజ్ పాసులు సపరేట్ గా ఉంటాయి, విఐపి పాసులు సపరేట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా డివైడ్ చేసి దాని విధంగా ఎవరు ఎక్కడ కూర్చోవాలనేది కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సార్ ప్రోగ్రాము కనిగిరిలో కొంచెం అర్లీగా స్టార్ట్ చేశారు, అంటే 2:30 ఆ ప్రాంతంకే వచ్చేసారు సారు. కానీ మేము సార్ కూడా చెప్పడం జరిగింది, మీరు 3:30 తర్వాతనే వస్తే బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. ఆయన 2:30 3 ప్రాంతంలో బయలుదేరినా కూడా 4:30కి సభ మొదలు పెడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, కానీ 4:30 అంటే మా గ్రామాల నుంచి బయలుదేరే వాళ్ళందరూ కూడా 2 గంటలకే బయలుదేరాలని చెప్పి మరొకసారి ప్రతి ఒక్క నాయకులని, ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రజలు వచ్చే వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను ఈ మైండ్ లో పెట్టుకుని మీరు మొదలు అవ్వాలా మీ గ్రామాల నుంచి. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంటది, బండ్లన్నీ కూడా ఎక్కడెక్కడ ఆపేసి ఉంటాయి, మీరు రావడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగానే బయలుదేరితే వచ్చి మీ వెహికల్స్ పార్క్ చేసుకొని అందరూ వచ్చి కూర్చోడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మహిళలు తొందరగా బయలుదేరితే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా వాలంటీర్లు ఎవరైతే పెడుతున్నామో మండలానికి కొంతమంది యాక్టివ్ గా ఉన్న పిల్లలని తీసుకొచ్చి పెడుతున్నాం కాబట్టి ఏ మండలానికి అంటే జిల్లా నుంచి అందరూ వస్తారు కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఏ తాలూకాకి సపరేట్ సపరేట్ పార్కింగ్లు పెట్టడం జరిగింది. సో ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా చాగల్మర్రి వైపు నుంచి వచ్చే వాళ్ళు ఒక సైడ్ పార్కింగ్ ఉంటుంది, ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళు నంద్యాల ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు పార్కింగ్ సపరేట్ గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా బోర్డ్స్ పెట్టి ఏ పార్కింగ్ ఎక్కడ అని సైన్ బోర్డ్స్ పెట్టడం కూడా జరుగుతుంది కాబట్టి ఎవరికి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్మూత్ గా వెళ్ళడానికి అన్ని విధాలుగా కూడా సెట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు ఆల్రెడీ స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెట్టేశాము. దానికి సంబంధించిన పూజా కార్యక్రమం కూడా ఈరోజు చేయడం జరిగింది. సో స్టేజ్ కూడా ఈరోజు సెటప్ అనేది మొదలు పెట్టేశారు. రేపటికల్లా స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా అయిపోతాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మనమందరం కూడా ఇది ఒక పండుగ వాతావరణంగా చూసి మన నాయకుడు ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే ఈ కార్యక్రమంని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక ఎత్తు.